హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈ రోజు అయితే ఫ్లిప్కార్ట్ నుంచి పర్చేస్ చేసిన బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ చూపించబోతున్నాను. అన్ని లెనిన్ శారీస్ అండి. కట్టుకుంటే ప్రైస్ తక్కువ, కట్టుకుంటే మంచి లుక్ ఇచ్చే శారీస్ అనమాట. డీసెంట్ లుక్ అండ్ ఇచ్చే శారీస్ కలెక్షన్. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోకి వెళ్ళడానికి ముందు మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, మన ఫస్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి ఇదేనమాట. మంచి కలంకారీ శారీస్. ఇవన్నీ లైట్ వెయిట్ ఉంటాయండి. కలంకారీ ప్యాటర్న్ లో శారీస్ చూడండి, ఇలా అయితే వచ్చింది. కలర్ కూడా చాలా నైస్ గా ఉంది కదా. మంచి కలంకారీ ప్యాటర్న్ లో శారీ అనేది వచ్చింది. అండ్ కింద కూడా ప్యాటర్న్ చూస్తే మనకి ఇలా పూర్తిగా వైట్ మీద మనకి ఫుల్ వర్క్ కూడా వచ్చిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇదిగోండి మనకి సెల్ఫ్ వర్క్ కూడా వచ్చింది. వైట్ పైన ఇట్లాగా అనేది వచ్చింది అనమాట. అండ్ ఇంకా చీర మొత్తం చూస్తే మనకి ఈ కలంకారీ ప్యాటర్న్ హైలైట్ అయింది. శారీ ప్రైస్ వచ్చేసి four fifty to five hundred ఆ రేంజ్ వచ్చిందనమాట. సో హైలీ రికమెండెడ్ అండి. శారీ ఫ్యాబ్రిక్ అయితే నో డౌట్ చాలా బాగుందనమాట. ఫ్లిప్కార్ట్లో లెనిన్ శారీస్ చాలా మంచి క్వాలిటీతో వస్తున్నాయి అనమాట. సో నచ్చితే ఒక్కసారి ట్రై చేసి చూడండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ కూడా మనకి చాలా డిఫరెంట్ గా పైన వచ్చేసి ఇలాగా బోర్డర్ ఇచ్చారు. అండ్ బ్లౌజ్ మొత్తం చూస్తే ఇట్లా సెల్ఫ్ డిజైన్ ఇలా వర్క్ అనేది వచ్చిందనమాట. బ్లౌజ్ మొత్తం ఇలా వచ్చిందనమాట. సో కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుంది, చాలా నైస్ గా ఉంది. మీరు ఎవరికైనా కావాలంటే ట్రై చేయండి. కట్టుకుంటే మాత్రం చాలా డీసెంట్ లుక్ అయితే వస్తుందండి. చాలా అందంగా ఉంటుంది. ఇదిగోండి ఇలా వేసుకుంటే మాత్రం లుక్ వైజ్ గా కూడా చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. సో నేను మాక్సిమం కట్టుకొని చూపించడానికి హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తాను. చాలా బాగుందన్నమాట. సో మిస్ చేసుకోవద్దు. ఇలాంటి శారీస్ ఏంటంటే మదర్స్ కైనా మనకైనా లెక్చరర్స్ కైనా ఎవరికైనా చాలా బాగుంటాయి. ఒక మంచి డీసెంట్ లుక్ ఇస్తాయి. ఇప్పుడు మనకి పూజలకి మంచి చీరలు కట్టుకొని పట్టు చీరలు కట్టుకొని తీసాక ఇట్లాంటి చీరలు కట్టుకుంటే మనకి ఆ ఫెస్టివ్ వైబ్ అనేది క్యారీ ఆన్ అవుతుంది. అండ్ ఇంకా మనకి సింపుల్ గా ఈజీగా కట్టుకున్న ఫీలింగ్ కూడా ఉండదన్నమాట. చీరలు అంత బాగుంటాయి. సో నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి ఆ ప్రైస్కి వచ్చింది. ఎవరికైనా పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది. ఇలాంటి కాటన్స్ ఏంటంటే అసలు మనకి ఐరన్ అవసరం లేదు, వాషింగ్ మిషన్లో వేసేయచ్చు, ఈజీగా డ్రై అయిపోతే నలగవు కూడా అనమాట. చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి. ఇది మన ఫస్ట్ శారీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ గురించి చెప్పాలనుకుంటున్నా. ఇది కూడా చూడండి, ఇది కూడా మంచి కలంకారీ శారీస్. నేను అన్ని ఇప్పుడు కలంకారీ శారీసే. ఈ వీడియో మొత్తం మనది కలంకారీ ప్యాటర్న్ శారీస్ వీడియో అనమాట. సో చూడొచ్చు, ఇదిగోండి ఇలా ఇది కూడా మనకి ఇలా వచ్చింది ప్యాటర్న్. చూడండి కలర్ కాంబినేషన్స్ మొత్తం మనకి బ్లాక్ ఇంకా రెడ్ ఇంకా గ్రేష్ కలర్ అన్ని మిక్స్ చేసుకుంటూ వచ్చింది అనమాట. అండ్ శారీ అనేది ఇక్కడ స్టార్ట్ అయిందండి హాఫ్ వైట్ కలర్ తో. ఎంత ముద్దుగా ఉందో శారీ చూడండి, ఇలాగా హాఫ్ వైట్ కలర్ తో. వావ్, సో క్యూట్ అండి. ఇట్లా చక్కటి హాఫ్ వైట్ ప్యాటర్న్తో ఇలాగా గ్రే అండ్ హాఫ్ వైట్ ఇంకా ఆరెంజ్ షేడ్తో ఇట్లాగా ఇలా వచ్చిందనమాట. ఇది మొత్తం మనకి కలంకారీ ప్యాటర్న్ అనేది వచ్చింది. నేను కట్టుకొని చూపిస్తాను. నైంటీ పర్సెంట్ చాలా బాగుందనమాట. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా కావాలంటే మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. మంచి ప్యాటర్న్ శారీస్ అయితే మాత్రం సో క్యూట్ ఉన్నాయండి, చాలా చక్కగా ఉన్నాయి. ఇంకా చీర మొత్తం చూద్దాం ఒకసారి. సో శారీ మొత్తం చూస్తే మనకి ఇలా పైన బోర్డర్ ఇలా వచ్చిందా అండ్ శారీకి కింద బోర్డర్ అనేది ఇలా కంటిన్యూ అవుతుంది. చాలా చక్కగా ఉందన్నమాట. మంచి colour combination sari. So so cute ఉందండి. తప్పకుండా ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. సో నచ్చితే తప్పకుండా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ బ్లౌజ్ చూడండి మనకి చక్కగా ఆరెంజిష్ రెడ్ లో ఆ కలర్ లో వచ్చిందనమాట. పైన బోర్డర్, బ్లౌజ్ కూడా మనకి చక్కటి సెల్ఫ్ వర్క్ అనేది ఇచ్చారనమాట. అండ్ దీని కింద బోర్డర్ కూడా మనకి ఇలా. శారీ అయితే చాలా బాగుందండి. మంచి కలర్ కాంబినేషన్ శారీ, కట్టుకున్నా కూడా చాలా అందంగా ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా చూడొచ్చు ప్యాటర్న్ ఇలా వచ్చిందనమాట. Highly highly recommended friends, miss చేసుకోవద్దు. తప్పకుండా ట్రై చేయండి ఎవరికైనా నచ్చితే. శారీ క్వాలిటీ కూడా చాలా చక్కగా వచ్చిందండి. అంటే మనం చెప్పాను కదా రెగ్యులర్ వేర్కి కట్టుకోవడానికి చాలా అందంగా ఉంటుంది. ఇది ఇలాగా పళ్ళు ఇలా వస్తుంది కదా, ఆ గ్రాండ్నెస్ ఆ గ్రేస్ లుక్ అనేది వస్తుంది అనమాట. సో ఎవరికైనా కావాలి అనుకుంటే మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. వీటిలో కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయండి. ప్రైస్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్. ఫ్లిప్కార్ట్లో కూడా మనకి రిటర్న్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయండి. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. కొన్ని ప్రొడక్ట్స్ పైన సిఓడి లేదు, మాక్సిమం ప్రొడక్ట్స్ పైన సిఓడి ఉంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే మోస్ట్ బాగా ఫేమస్ అవుతున్న కౌతిన్ శారీస్ అనమాట. చాలా మంది అడుగుతున్నారు కౌతిన్ శారీస్ గురించి. సో ఇదైతే మీకు యూజ్ అవుతాయి అని అయితే అనుకుంటున్నా. చూడండి ఒక్కసారి. ఇది వచ్చేసి మంచి కౌతిన్ ప్యాటర్న్ తో వచ్చిందనమాట. పైన బోర్డర్ ఇలా వచ్చింది చెక్స్ ప్యాటర్న్ తో, ఇలాగా కౌతిన్ ప్యాటర్న్ తో ఇలా చాలా చక్కగా ఉంది. ఇది కూడా శారీ కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా చాలా సో క్యూట్ వచ్చిందనమాట. చూస్తున్నారా? అండ్ ఇక్కడ నుంచి మనం శారీ అనేది వేసుకుంటే చూడండి, శారీ అనేది వేసుకుంటే మనకి లుక్ వైజ్ గా కూడా చాలా బాగుంటుందండి. ఇలాగా కలర్ షేడ్స్ బాగున్నాయి. మెయిన్ ఇక్కడ పైన వచ్చేసి ఈ light sky blue type, next వచ్చేసి ఇట్లా బ్లూ షేడ్, ఆరెంజ్ షేడ్, ఇట్లా షేడ్స్ డిఫరెన్స్ చాలా బాగుంది. అండ్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంది. కౌతిన్ కూడా వచ్చింది ఇక్కడ చూసారా ఇలాగా. సో చాలా మంది అడుగుతున్నారు అండ్ కౌతిన్ శారీ కోసం. సో నచ్చితే మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. శారీ అయితే చాలా చక్కగా వచ్చిందండి. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ కూడా సో క్యూట్ అనమాట. అండ్ కింద కూడా బోర్డర్ అయితే మనకి ఇలా వచ్చింది చూసారా. ఇంకా చీర మొత్తం చూస్తే మనకి ఇది చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అనేది చాలా చక్కగా వచ్చింది అనమాట. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ బ్లౌజ్ కూడా మనకి ఇలా వచ్చిందండి. సో బ్లౌజ్కి పైన బోర్డర్ వచ్చింది అండ్ చక్కగా ఫ్లోరల్ డిజైన్తో ఇలానే స్టిచ్ చేపించుకొని వేసుకోండి, చాలా అందంగా ఉంటుంది. మంచి ఫ్లోరల్ డిజైన్తో వచ్చిందనమాట బ్లౌజ్. చూస్తున్నారు ఇలాగా కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. నచ్చిన కలర్ ట్రై చేయొచ్చు. కాకపోతే ఈ కలరే ట్రై చేసి చూడండి, చాలా నైస్గా ఉందండి. ఇది మనకి ఇప్పుడు నేను చూపించినవన్నీ ఆల్మోస్ట్ వన్ టూ షేడ్స్. ఇదైతే మనకు ఒక ఆల్మోస్ట్ ఒక త్రీ టు ఫోర్ షేడ్స్ వచ్చాయండి ఇక్కడ వచ్చేసి చూసారా. అండ్ ఈ చీర వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాం. మీకు నచ్చితే మీరు ఆలోచించుకోండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది, అంటే చాలా బాగుంది అనమాట. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా చక్కగా వచ్చింది.
సో తప్పకుండా ట్రై చేయండి నచ్చితే కనుక. సూపర్ క్వాలిటీతో వచ్చిందనమాట, హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ. హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మీకు మీ ఇంటికి వచ్చాక ఒక్కసారి ఆర్డర్ చేసి చూడండి. మీ ఇంటికి వచ్చాక మీకు ఎలా అనిపించిందో, మీకు అసలు ఏది అనిపిస్తుంది కామెంట్లో మెన్షన్ చేయండి, నేను తప్పకుండా అది యాక్సెప్ట్ చేస్తాను అనమాట. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే అదిరిపోయింది, సూపర్గా వచ్చింది. ఇంకా మన నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది. ఈ శారీ ఇప్పుడు టస్సర్ సిల్క్ ఫ్యాబ్రిక్ శారీ అనమాట. ఈ శారీ అసలు భలే వచ్చిందండి, చాలా డిఫరెంట్గా ఉంది. ఈ శారీ కూడా టస్సర్ సిల్క్ ఫ్యాబ్రిక్. ఇది కూడా మీరు చూడొచ్చు, ఇలాగా ప్యాటర్న్ సైడ్ స్లిట్ ఇలాగ వచ్చేసింది టెజిల్ ప్యాటర్న్ తో. ఇది ఫ్యాబ్రిక్ మొత్తం టస్సర్ సిల్క్, మొత్తం చిన్నగా వర్లీ ప్రింటెడ్ తో ఇలా వచ్చిందనమాట. శారీ అయితే భలే భలే వచ్చిందండి. కలర్ కాంబినేషన్ శారీ మాత్రం భలే వచ్చింది. చూసారు ఇలా ఉందన్నమాట. ఇంకా చీర మొత్తం మనకి ఇదే డిజైన్ వస్తుంది. మీరు చూసినట్టయితే ఇలాగ మొత్తం మనకి ఇదే డిజైన్ శారీ మొత్తం ఇలానే వచ్చింది. కలర్ కాంబినేషన్స్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయండి వీటిల్లో. నాకైతే బ్లాక్ నచ్చింది, ఇందులో రెడ్ మెరూన్ కూడా ఉన్నట్టుంది, మీరు ట్రై చేయొచ్చు. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ చూడండి, ఇది కూడా మనకి టస్సర్ సిల్క్ ఫ్యాబ్రిక్ తోనే వచ్చింది. సో సో క్యూట్ అనమాట, చాలా చక్కగా ఉంది, షైన్ కూడా అవుతుంది. అండ్ ఈ ఫ్యాబ్రిక్ బాగుందండి, వర్లీ ప్రింటెడ్ తో మనకి చాలా బాగా వచ్చింది. చూడండి ఫ్యాబ్రిక్ చక్కగా వర్లీ ప్రింటెడ్ తో వచ్చింది, బ్లాక్ అండ్ హాఫ్ వైట్, ఇంకా షైన్ కూడా అవుతుంది. సో క్యూట్ ఉందన్నమాట. సో ఎవరికైనా కావాలంటే ట్రై చేయొచ్చు. ఇది వేసుకున్న చాలా బాగుంటుంది. దీని మీదకి ఇట్లా మనం చిన్న బ్లౌజెస్, హాఫ్ లెంత్ బ్లౌజెస్ కాకుండా ఫుల్ లెంత్ బ్లౌజెస్ వేసి స్టైల్ చేసామంటే ఇంకా చాలా లుక్ అయినా లుక్ అనేది వస్తుంది అనమాట. టీ షర్ట్స్ నెక్ వరకు టీ షర్ట్స్ ఉండి మనకి ఫుల్ స్లీవ్స్ టీ షర్ట్స్ ఉంటాయి కదా, అలా టీ షర్ట్స్ వేసి ఒకసారి స్టైల్ చేసి చూడండి ఎంత బాగుంటుందో. సో కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా భలే వచ్చింది. టెసర్ ఫ్యాబ్రిక్ అనమాట, సో క్యూట్ ఉంది. ఈ చిన్న బోర్డర్ ఇచ్చారు ఇక్కడ, ఎవరికైనా కావాలంటే ట్రై చేయండి. ఇది కూడా వర్లీ ప్రింటెడ్ తో వచ్చింది అనమాట, మొత్తం వర్లీ డిజైన్ అనమాట. చాలా చక్కగా అసలు వీళ్ళు చేసిన ఫినిషింగ్ కి మనము అసలు మనీ వర్త్ it అనిపిస్తుందండి. ఎంత బాగా వచ్చిందో, ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ రేంజ్కి వచ్చింది. ఈ ఫినిషింగ్ ఏదైతే ఉందో సూపర్గా ఉందన్నమాట, చాలా చాలా చక్కగా ఉంది ఈ ఫినిషింగ్. ఇక్కడ ప్యాటర్న్ కూడా ఇలా ఇచ్చారు, పళ్ళు చాలా బాగుంది, నచ్చితే ట్రై చేయొచ్చు. ఇంకా మన ఈ కలెక్షన్లో లాస్ట్ సారీ. సో ఫ్లిప్కార్ట్లోని ఈ పట్టు చీరలు అయితే లేవండి, నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను. బట్ ఈ శారీస్ అనేవి మనకి ఎంత మంచిగా వచ్చాయంటే, సో ఫ్లిప్కార్ట్లోని మనకి పట్టు చీరలు అయితే లేవండి, నేను తప్పకుండా చెప్తాను. బట్ ఇలాగ daily wear saris, fancy saris అయితే క్వాలిటీ అయితే ఆసమ్, హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను నేను. చాలా చక్కటి క్వాలిటీ అండి. మీరు అసలు ఫ్యాబ్రిక్ కూడా దగ్గర నుండి చూడొచ్చు, మనకి చాలా చక్కటి క్వాలిటీతో శారీస్ అనేవి వచ్చాయన్నమాట. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. సో మిస్ చేసుకోవద్దండి ఇలాంటి కలెక్షన్స్, తప్పకుండా ట్రై చేయండి. ఇక ఇది పైన బోర్డర్ చూస్తే మనకి ఇలా వచ్చింది. శారీ మొత్తం చూడండి, శారీ మొత్తం చూస్తే మనకి ఇలా కింద కూడా బోర్డర్ ఇలా కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. నచ్చిన కలర్ ట్రై చేయొచ్చు. ఈ కలర్ ఎంత ముద్దుగా ఉందో చూడండి మీరు ఒకసారి, షేడ్స్ తోని ఇలా వచ్చింది కలర్. సో ఇలాగా ఇలా వేసుకున్నా కూడా చాలా బాగా కనిపిస్తుందండి. ఈ శారీస్ మన మదర్స్కి అయితే చాలా బాగుంటాయి. మంచి శారీస్ అండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా సూపర్గా వచ్చింది అండ్ తక్కువ ప్రైస్లోనే వస్తుంది. ఒక్కసారి ట్రై చేసి అయితే చూడండి నచ్చితే గనక. అండ్ ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్గా ఇలా వచ్చింది అనమాట. చూస్తున్నారా, కింద కూడా మనకి బోర్డర్ అనేది ఇలా ఇచ్చారు. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ బోర్డర్ అనేది ఇలా వచ్చింది. అండ్ శారీకి బ్లౌజ్ బ్లౌజ్ కూడా మనకి ఎంత మంచి ఫ్యాబ్రిక్ క్వాలిటీతో వచ్చిందంటే చూడండి ఒక్కసారి. చూసారా, ఇక్కడ బ్లౌజ్ కూడా మనకి చక్కటి మంచి ఫ్యాబ్రిక్ క్వాలిటీతో బ్లౌజ్ వచ్చింది. అండ్ కింద కూడా ప్యాటర్న్ ఇలా. సో క్యూట్ ఫ్రెండ్స్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా కావాలంటే మీరు హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అన్ని శారీస్ కూడా చాలా బాగున్నాయి, మీ ఇష్టం అండి. మీకు ఫస్ట్ చూపించినవన్నీ లెనిన్ శారీస్. ఇది ఇది కాటన్ కాటన్ సిల్క్ శారీ అనమాట. చాలా మెత్తగా వచ్చింది. మీరు చూస్తున్నారు కదా, ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా సో క్యూట్ ఉంది. అండ్ బ్లౌజ్ ప్యాటర్న్ కూడా చక్కగా ఉందన్నమాట. సో ఈ ఫ్లిప్కార్ట్లోని చాలా మంచి క్వాలిటీతో వస్తున్నాయి శారీస్ మాత్రం. డ్రెస్సెస్ శారీస్ బాగుంటున్నాయి. పట్టు చీరలు అయితే మాత్రం అంత హై క్వాలిటీ అని అయితే మాత్రం నేను చెప్పట్లేదు. ఇవైతే మాత్రం సూపర్, మనం పెట్టే మనీకి వర్త్ it అనిపిస్తుంది. వీటిలో నేను మాక్సిమం కట్టుకోవడానికి చూపిస్తానండి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, మీకు నచ్చితే హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉన్నాయన్నమాట. సో వీటి వీటన్ని లింక్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటే ఒకసారి చెక్ చేసేయండి. అండ్ నేను వేర్ చేసిన ఈ డ్రెస్ కూడా ఫ్లిప్కార్ట్లోనే. ప్రైస్ ఎంత అనుకుంటున్నారా? Four hundred and eighty rupees అట్లా వచ్చిందనమాట. ఈ డ్రెస్ మీరు అంతకుముందు చూసే ఉంటారు, మీషోలో, అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో ఎక్కడైనా ఉంది. బట్ ఇప్పుడైతే ప్రైస్ డ్రాప్ అయి వచ్చిందనమాట. సో హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు కదా, నచ్చితే ట్రై చేయండి. ఈ కలర్ ప్రస్తుతానికి అవుట్ ఆఫ్ స్టాక్ ఉంది. వీడియో పెట్టంగానే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయింది. వేరే కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి వీటిలో. మీకు నచ్చితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇదనమాట ఈరోజు వీడియో. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.